హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి మహిళకి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం సంబరాలు జరుపుకోవడానికి ఎన్టీఆర్ స్టేడియంలో లాఫింగ్ క్లబ్ వాళ్ళు నన్ను కూడా ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళి కేక్ కటింగ్ చేసుకుందాం రండి అన్నారు. వాళ్ళందరితో పాటు కేక్ కటింగ్ చేసుకోవడానికి నేనైతే బయలుదేరాను. నేను వెళ్ళాను అంటే మిమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళినట్లే, ఎందుకంటే నా ఛానల్లో మీకు కూడా ఆ వేడుకలన్నీ కూడా చూపిస్తాను కాబట్టి. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సాధికారత అంటే ఏంటి, దాన్ని సాధించుకోవాలంటే మనం ఏం చేయాలి అనే విశేషాలు కూడా మీతో పంచుకుంటాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు.
Happy women's day cake అయితే రెడీగా పెట్టేశారు. ఇక్కడ వీళ్ళంతా ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. నేను చెప్పా కదా ఇది లాఫింగ్ క్లబ్ అని. నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం. ప్రతిరోజు కూడా ఈ లాఫింగ్ క్లబ్ వాళ్ళు ఉదయం 5:30 నుండి 6:30 వరకు ఈ ఎన్టీఆర్ స్టేడియం గ్రౌండ్లో ఇలా అందరూ రౌండ్గా జాయిన్ అయిపోయి చిన్న చిన్న వ్యాయామాలు చేస్తారు. చిన్న చిన్న వ్యాయామాలే ఎంతో శక్తినిస్తాయి, ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుతాయి. అందుకే ప్రతిరోజు విడవకుండా వీళ్ళు ఈ లాఫింగ్ క్లబ్లో ఈ చిన్న వ్యాయామాలు, నవ్వటము బాగా చేస్తూ ఉంటారు. ఈ లాఫింగ్ క్లబ్ గురించి నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరన్నా మిస్ అయి ఉంటే ఒక కామెంట్ చేయండి, వాళ్ళకి లింక్ పంపిస్తాను. ఈరోజు ఎన్ని ప్రత్యేకతలో చూడండి. శుక్రవారం, శివరాత్రి పర్వదినం, మహిళా దినోత్సవం. ఇటువంటి ప్రత్యేకతమైనటువంటి ఈ రోజున వీళ్ళందరినీ కలుసుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. వీరంతా అనుకోని ఎరుపు రంగు డ్రెస్ కోడ్లో వచ్చారు ఈరోజు. ఇలా రావటానికి ఏంటి కారణము అని అంటే, మహిళా సాధికారత కోసం పోరాటం జరిపించి ఆ పోరాటంలో విజయం సాధించిన ఈ రోజుని ప్రతి ఏడు జరుపుకుంటూ అదే స్ఫూర్తితో మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. మహిళలంతా కూడా ఇంకా కొన్ని రంగాల్లో వెనకబడి ఉన్నాము, వాటిల్లో కూడా ముందు ముందుకు వెళ్ళాలి అని పోరాట ప్రతిమను చాటడం కోసం ఇలా ఎరుపు రంగుతోటి వీళ్ళందరూ గ్యాదర్ అయ్యారు. ఎన్టీఆర్ స్టేడియంలో కొన్ని వందల మంది రోజు వాకింగ్ చేస్తూ ఉంటారు కదా, వారందరి కళ్ళు కూడా ఇటే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎరుపు రంగు దుస్తులతోటి వీరంతా కూడా చాలా ముచ్చటగా, హుందాగా, అందంగా కనిపిస్తున్నారు. ఈ లాఫింగ్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా మాట్లాడారు మహిళా దినోత్సవం గురించి. ఈ ఓపెన్ గ్రౌండ్, ఓపెన్ ప్లేస్లో ఉండటం వల్ల నేను రికార్డ్ చేసిందంతా కూడా బాగా నాయిస్ వినపడుతుంది, పక్కన వాళ్ళ సౌండ్లు అన్నీ బాగా వినిపిస్తున్నాయి. మీకు క్లారిటీ ఉండదని వాళ్ళు మాట్లాడిన మాటల్ని నా మాటగా నేను తెలియజేస్తాను మీకు.
ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళలు ఏ ఏ రంగాల్లో ముందడుగుల్లో ఉన్నారు, ఇంకా ఏ ఏ రంగాల్లో మనం అడుగులు వేయాలి అనే విషయాల గురించి మాట్లాడారు. అలాగే రాజకీయ రంగంలో మహిళలు చాలా తక్కువ మంది ఉన్నారు, రాజకీయాల్లో కూడా వెళ్ళాలి అని ఒక ప్రతిపాదన చేసుకున్నారు. మీరు చూస్తున్నారు కదా, వాళ్ళ మాటలు వినిపించకపోయినా వాళ్ళ ఆనందం ఎలా ఉంది అనేది మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది కదా. ఎంత మురిసిపోతున్నారో అందరూ తళతళలాడిపోతున్నారు. ఇక్కడ మేమంతా చేరి గ్యాదర్ అయ్యి మాట్లాడుకుంటుంటే మహిళలు మాత్రమే కాదు, లాఫింగ్ క్లబ్లో ఉండే మెంబర్సే కాదు, మగవాళ్ళు మెంబర్స్ కాని వాళ్ళు కూడా ఇక్కడ చూసి ఏంటో కార్యక్రమం జరుగుతుందని వచ్చి మహిళల గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ, మహిళ లేనిదే మనుగడే లేదు అని వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్పారు. కొన్ని కొన్ని విషయాలలో మహిళలకు ఉన్నటువంటి ఆలోచన శక్తి మగవారిలో కూడా ఉండదు. ఆ ఆలోచన శక్తి, అంతటి శక్తి మాకు కూడా ఉండాలి అని ఒక ఆయన మాట్లాడారు. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. మహిళలు మహిళలే చెప్పుకోవడం కాదు కదా, మగవాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తుంటే చాలా గొప్పగా గర్వంగా అనిపించింది నాకు. మీకు ఈ వీడియోలో మహిళా సాధికారత అంటే ఏమిటి అని చెప్తానన్నా కదా, మీలో ఎంతమందికి తెలుసు మహిళా సాధికారత అంటే ఏమిటో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మహిళ ఒక నిర్ణయం ఏ రంగంలో అయినా ఏ విషయంలో అయినా సరే అది 10 మందికి ఉపయోగపడే విధంగా ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అమలుపరిచి దాంట్లో విజయం సాధించడాన్ని సాధికారత అంటాము. అంటే మహిళ తనంతట తాను నిర్ణయాలు తీసుకోగలిగి వాటిని అమలుపరుచుకోగలిగేటువంటి నిర్ణయాలు తీసుకోగలిగింది అంటే మహిళా సాధికారతని సాధించారు అని అర్థం. నేను మాత్రమే కాదు, మీరందరూ కూడా మహిళా సాధికారతను సాధించిన వాళ్ళే. కానీ మీరు మిమ్మల్ని గుర్తించటం లేదు. ఒక్కసారి మీరే గుర్తు చేసుకోండి. మహిళలు నిర్ణయాలు తీసుకుంటున్నారా లేదా అనటానికి ఒక చిన్న ఉదాహరణ. మన మీద ఎవరన్నా దాడి చేయబోతున్నారనుకోండి, మనం ఎదుర్కోవడానికి రెడీ అయిపోతాం ఆటోమేటిక్గా. అంటే మన నిర్ణయం మనం తీసుకోగలుగుతున్నాము. ఇంట్లో గృహిణిగా ఉంటూ ఉద్యోగం చేస్తూ ఎన్నో పనులు చేసుకుంటూ కూడా రేపు మన ప్లాన్ ఎలా ఉండాలి అనేది ఈరోజే ఆలోచించింది. అంటే మనం ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటాం. రేపు ఉదయం ఎర్లీగా వెళ్ళాలి, లంచ్ బాక్స్ రెడీ చేయాలి, నేను సర్దుకోవాలి, పిల్లలకి సర్ది పెట్టాలి, స్నాక్స్తో సహా రెడీ చేయాలి. అంటే ముందు రోజే ప్లాన్ చేసుకుంటారు. అంటే తను ఒక నిర్ణయం అనేది తీసుకోగలుగుతుంది మహిళ అనేవాళ్ళు. ఏదైనా ఒక అకేషన్ కోసమైనా సరే ముందుగా ప్లాన్ చేసుకుంటాం. ఒక టూర్ వెళ్ళాలన్నా కూడా ముందుగా మనం ప్రిపేర్ అవుతాము. ఫైనాన్షియల్గా కావచ్చు, అది డ్రెస్సింగ్ పరంగా కావచ్చు, మనం తీసుకెళ్లే లగేజ్ ఎలా తీసుకువెళ్ళాలి ఏంటి అనేది, ఇవన్నీ కూడా మనం ఒక నిర్ణయం ఆల్రెడీ తీసేసుకొనే ఉంటున్నాము.
స్టూడెంట్స్ అయితే చదువు విషయంలో పూర్వం రోజుల్లో తల్లిదండ్రులకి తెలిసింది పిల్లలకి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనకి గూగుల్ వచ్చి ఈ ఫోన్లో అన్నీ సెర్చ్ చేయడం అలవాటైపోయి ఎవరు ఎటువంటి చదువు చదువుకోవాలి, వాటికి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎలా ఎదగాలి, ఇవన్నీ కూడా తన నిర్ణయం తను తీసుకోగలుగుతుంది. మహిళలు, పురుషులు మాత్రమే కాదు, మహిళలు కూడా, బాలికలు కూడా తీసుకోగలుగుతున్నారు. అవునా కదా? క్యాంపస్ ఇంటర్వ్యూలు వచ్చినప్పుడు నాలుగిట్లోనూ సెలెక్ట్ అయితే బెస్ట్ ఏది, మనకి ఏది సెట్ అవుతుంది, మనం ఏదైతే చక్కగా చేయగలము, దాంట్లో అభివృద్ధి సాధించగలం అని తను నిర్ణయించుకోగలుగుతుంది. మరి ఇన్ని సాధించుకుంటున్నప్పుడు మనం దీన్నే కదా మహిళా సాధికారత అని అంటున్నాము. ఇప్పుడు ఒప్పుకుంటారా? మీరందరూ కూడా మహిళా సాధికారతను సాధించుకున్న వాళ్ళే. ఇంకా ఎక్కడో కొందరు వెనకబడి ఉన్నారు అనంటే వాళ్ళు ముందుకు రావాలి అనంటే, కావాలనుకున్నది సాధించుకోవాలి అనుకుంటే దానికి ఏం చేయాలో కూడా నేను ఇప్పుడు చెప్తాను. మహిళలు ఏదైనా సాధించాలి అంటే ముందు ఆత్మస్థైర్యం కావాలి. అది మనకి ఎలా వస్తుంది? విద్య ద్వారా వస్తుంది. విద్య అంటే స్కూల్లో చదువుకునేది, కాలేజీలో చదువుకునేది మాత్రమే విద్య కాదు. మన చుట్టూ, మన పరిసరాల చుట్టూ ఉన్న వాటిని మనం తెలుసుకొని, వాటి గురించి నేర్చుకొని, మనం చేసింది 10 మందికి ఉపయోగపడేలా చేసేటటువంటి విద్య మనం తెలుసుకోవాలి. ఇలాంటి విద్య మనకు రావాలి అని అంటే మనకేం కావాలి? ఇంకా మనకి పాజిటివ్ థింకింగ్, మంచిగా ఆలోచించటం, ఇంకా ముఖ్యంగా ఫిజికల్లీ, మెంటల్లీ హెల్త్ బ్రహ్మాండంగా ఉండాలి. హెల్త్ బాగుంటే మనం దేన్నైనా సాధించగలుగుతాము. ఈరోజు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ముగ్గురు మహిళలకి, ఈ ముగ్గురు కూడా ఇందులో మెంబర్సే, వీళ్ళకి సన్మానం అయితే ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నారు కదా, వయసులో ఎంత పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారో. వీళ్ళందరూ ఎన్నో అనుభవాలు సాధించి ఎన్నో మంచి మాటలతోటి స్ఫూర్తిగా నిలబడ్డారు. నాకైతే ఇవాళ వింటుంటే ఎంత ఆనందంగా ఉందో మేము మాటల్లో చెప్పలేనన్నమాట. ఈ వీడియో డ్రోన్ కెమెరా కూడా క్యాప్చర్ చేస్తుంది. నా ఫోన్ దగ్గర పెద్ద సౌండ్ ఇదే జుయ్ అని వినిపిస్తూ ఉంది వాళ్ళ మాటలు, అందుకే నేను మీకు వినిపించలేకపోయాను. లేకపోతే ఈ సందడంతా వింటుంటే మీరైతే ఎగిరి గంతులేస్తారు. ఈ వీడియోని కొద్దిగా ఆలస్యంగా పెడుతున్నానని ఏమీ అనుకోకండి, సమయాభావం కుదరకపోవడం వల్ల ఆలస్యంగా పెడుతున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ మళ్ళీ మరో వీడియోలో మీ అందరిని కలుస్తాను. Thank you.